ఆర్ కృష్ణ గారి నాయకత్వం, జై బీసీ. ఆర్ కృష్ణ గారి నాయకత్వం.
నిన్న తెలంగాణ అసెంబ్లీలో బీసీల యొక్క విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థల రిజర్వేషన్లను 42%కు పెంచుతూ రెండు వేర్వేరు బిల్లులు ఆమోదించడం పట్ల మేము దీన్ని హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈ బిల్లులు ఇది బీసీల పోరాట విజయం. బీసీ సంఘాలు, బీసీ నాయకులు వేరు వేరు బ్యానర్ల మీద ఉన్న అందరి సమిష్టి కృషి ఫలితంగానే రాష్ట్రంలో బీసీ వాదం బలంగా బలపడ్డది. ఇది 50 సంవత్సరాల నుంచి పోరాట ఫలితం ఇది. దానివల్ల ఇంతవరకు చదువుకుంటున్నారు. హాస్టళ్ళు, గురుకులాలు, రిజర్వేషన్లు ఇంతవరకు వచ్చాయి. ఇప్పుడు మరో మెట్టు పైకెక్కి రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాలలో 42%, స్థానిక సంస్థల్లో 42% సాధించడం గొప్ప విషయం. బీసీ జనాభా లెక్కల్లో కొన్ని అవకతవకలు ఉన్నా, అందులో పూర్తి స్థాయి లెక్కలు రాకున్నా ఈ విజయానికి అవి హేతువుగా నిలబడతాయి. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో 42%, ఇప్పుడు 52%, 56% అంటే ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు 42% పెంచారు కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్, రాహుల్ గాంధీ ఎన్నికల వాగ్దానాలు, ఇవన్నిటి ఫలితంగా వాళ్ళు పెంచారు. మా బీసీ ఉద్యమాన్ని చూసి పెంచినందుకు ఇది బీసీల పోరాట విజయమే తప్ప ఎవరు ప్రేమతోటి చేసింది కాదు. ప్రేమతో చేస్తే ఇతర రాష్ట్రాల్లో కూడా చేస్తున్నారు. కర్ణాటకలో, కేరళ, తమిళనాడులో, ఇంకా అనేక రాష్ట్రాల్లో కూడా ఈ పరిస్థితి ఉంటుంది. కేవలం ఇక్కడనే జరిగిందంటే ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బలమైన బీసీ ఉద్యమం ఉందని చెప్పి, అయితే ఇదే సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మేము హర్షం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు చెప్తూ, ఇది బిల్లు అమలయ్యే వరకు దీన్ని ఏదో బిల్లు పాస్ చేసినాం మేము కేంద్రంకు పంపించి చేతులు దులుపుకుంటామంటే కాదు, బిల్లు పాస్ అయ్యే వరకు చాలా గట్టిగా నిలబడాలి, పోరాడాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. తమిళనాడులో జయలలిత ఈ రిజర్వేషన్ బిల్లు, బీసీల బిల్లుకు 50% పెంచుతూ నిర్ణయం తీసుకున్నప్పుడు అసెంబ్లీలో బిల్లును చట్టం చేయడంతో పాటు ఢిల్లీకి వచ్చి ఆమె మాట చెప్పింది, నేను ఈ బిల్లు కేంద్ర ప్రభుత్వం 9వ షెడ్యూల్లో పెట్టే వరకు నేను తమిళనాడులో అడుగు పెట్టను అన్నది.
తమిళనాడును అడుగుపెట్టాను నేను అని శపథం చేసింది. రేవంత్ రెడ్డి కూడా శపథం చేయాలి. మీరు పట్టుదల ఉంటే ప్రజలందరూ మీకు మద్దతు ఇస్తారు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా, బీజేపీ ప్రభుత్వం బీసీల అనుకూల వైఖరి అవలంబిస్తుంది. ఎందుకంటే బీజేపీ అంటే బీసీల పార్టీ అయింది ఇప్పుడు. ఆల్రెడీ కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రివర్యులు అందరూ, సంజయ్ గారు, వాళ్ళిద్దరు కూడా బీసీ రిజర్వేషన్ల పట్ల సానుకూల వైఖరి అవలంబించారు. మేము దీనికి మద్దతు ఇస్తాము, ఇది అమలు చేసేటట్టు ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించాలి, చట్టపరమైనటువంటి చర్యలు అన్నీ తీసుకోవాలి అని చెప్పి వాళ్ళ యొక్క వైఖరి ప్రకటించారు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం దాని పద్ధతి ప్రకారం ఏదో మొక్కుబడిగా మేము విశాఖలో పడేస్తాం, వచ్చి ఇచ్చిపోతాం, మీరు అమలు చేయండి అని కాకుండా జిద్దు చేయాలి తప్పనిసరి. జయలలిత ఎట్లయితే నేను ఈ బిల్లు 9వ షెడ్యూల్ పెట్టే వరకు ఢిల్లీలో ఉంటాను, ప్రత్యేక విమానంలో చెప్పులు, బట్టలు, ఆమె తినే తిండి పద్ధతులు అన్నిటిని తీసుకొని ఒక 2 నెలలు 3 నెలలు ఇక్కడనే ఉండడానికే విమానంలో ఆ వంట సామాన్తో సహా తెచ్చుకుంది. అట్లే రేవంత్ రెడ్డి కూడా నేను ఈ బిల్లు పాస్ అయ్యే వరకు తెలంగాణలో అడుగు పెట్టను అని శపథం తీసుకుంటేనే ఈ బిల్లు పాస్ అవుతుంది. ఈ బిల్లుకు అన్ని పార్టీల మద్దతు ఉంది, ప్రజల మద్దతు ఉంది. కాబట్టి మీన మేషాలు లెక్క పట్టవలసిన అవసరం లేదు. బీసీలందరూ కూడా ముక్త కంఠంతో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మన పోరాట ఫలితం ఈరోజు ఫలించే రోజుకు వచ్చింది. అరే ఎంతోమంది మన దానిలో ఎమ్మెల్యేలు కావాల్సిన వాళ్ళు ఎమ్మెల్యేలు కాలేదు, మంత్రులు కావాల్సిన వాళ్ళు మంత్రులు, పనికిమాలిన వాళ్ళందరూ ఎంతోమంది ఎన్నో పదవులు అనుభవించారు. సమర్థులందరూ మీరు ఊళ్ళలో ఉండిపోయారు. ఈ కులాలలో పుట్టినందుకు మీకు అవకాశం.